నా పేరు రంగయ్య రంగయ్య అండి. ఇవాళ టీ టీడీపీ జనసేన జరుగుతున్న తాడేపల్లిగూడెంలో మీటింగ్ సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు. ఇది గిఫ్ట్ ఇచ్చారు, చూద్దాం గిఫ్ట్. ఇది గిఫ్ట్ అండి, జస్ట్ గిఫ్ట్ అది. బాపురే, మా బాబు గారు మంచి పని చేశారు. మ్యాథ్స్ ఇచ్చారండి ఇవాళ, అది కూడా ఆరెంజ్ స్టోర్ ఇచ్చారు. దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గ్యారంటీలు అన్నారు. మరి సిగరెట్ ప్యాకెట్ ఎందుకు ఇచ్చారు? ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు. ఇందులో చంద్రబాబు గారిది, లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ. దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారండి, కొన్ని స్వీట్లు ఇచ్చారు. ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి, తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ. దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ. ఓకే, ఇది ఇచ్చారా? ఇంకా ఇంకా ఇక్కడ అది పెట్టారండి ఇక్కడ. మొత్తం డబ్బులు ఇచ్చారండి. మొత్తం ఆరు ఉంటాయండి డబ్బులు ఇవి. ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ జెడ్పీటీసీ బూత్ కమిటీ కౌంటర్స్ అంతా ఇస్తున్నారండి ఇవన్నీ.